హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఒకరోజు మేమైతే ఒక అపార్ట్మెంట్స్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఈ ఫ్లాట్స్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు వీటిల్లో అయితే ఒక ఫ్లాట్ తీసుకున్నారనమాట. అందుకని చెప్పి అవి చూడటానికైతే వచ్చాము. చాలా బాగున్నాయి. ఇంత ఇన్ని ఫ్లోర్స్ అయితే నేను ఇక్కడే అనమాట చూడటం. ఇది వచ్చేసి మంగళగిరి దగ్గర, మంగళగిరి దగ్గర అనమాట. అయితే మంగళగిరి దాటిన తర్వాత అనమాట. మొత్తం ఒక ట్వంటీ ఫ్లోర్స్ అట్లా ఉన్నాయండి. చాలా హైట్ ఉన్నాయి. చుట్టూ వ్యూ అయితే చాలా బాగుంది. కానీ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు తీసుకున్నారు, రమ్మంటే చూడటానికైతే వెళ్ళామన్నమాట. చుట్టూ ఉన్న వ్యూ కూడా చాలా బాగుంది. అందుకని మీతో ఒకసారి షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా మే మేము ఉండే సైడు ఇన్ని ఇంత హైట్ ఫ్లోర్స్ అనేది నేను ఇక్కడే అనమాట చూడటం. చూడండి వ్యూ అయితే సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. చాలా ప్లెజెంట్గా కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఇంకా మనుషులు జాయిన్ అవ్వలేదు కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేమైతే గుడికి వెళ్తున్నామండి. ఎందుకంటే మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నామన్నమాట. నేను ఇంతకు ముందు కూడా నా వీడియోస్లో పుట్ట దగ్గర నూట ఎనిమిది బిందెలు నీళ్ళు పోసి అక్కడ పొంగల్ పెట్టి మొక్కు తీర్చుకోవటం, బట్ చీర పెట్టి మొక్కు తీర్చుకోవటం అయితే షేర్ చేసుకున్నాను. సేమ్ అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికైతే గుడికి వెళ్తున్నామన్నమాట. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి వెళ్ళే ముందు కాళ్ళకి పసుపు అయితే రాస్తుంది. ఇంక ఇక్కడ గుడికి వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత గుడి దగ్గర కొంచెం ఆకులు అవి పడుతూ ఉంటాయి కదా, అవన్నీ అయితే మంచిగా క్లీన్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఇంకా ఇక్కడ పొయ్యి అయితే ఏర్పాటు చేసుకొని అక్కడ కొన్ని నీళ్లు చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమ అన్నీ వేసి ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేశామన్నమాట. పాలు పొంగించి పొంగల్ పెట్టడానికి ఈ అక్కడ ప్రాసెస్ జరిగేలోపు ఇంక ఇక్కడ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకొకసారి కెమెరాకి మీ అందరికీ హాయ్ చెప్పమంటే వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ పాలైతే పొంగలైతే పొయ్యి మీద రెడీ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఈలోపు అయితే పుట్ట దగ్గర నూట ఎనిమిది బిందెలు నీళ్ళు పోసి ఇంకా ఆ కార్యక్రమం అయితే పొంగల్ రెడీ అయ్యేలోపు మా అమ్మాయి చేసేస్తుంది అనమాట. తను మొక్కుకున్న మొక్కు తన కోసమే కాబట్టి తనే చేస్తానని చెప్పేసి ఇంకా నన్ను ఇన్వాల్వ్ అవ్వనివ్వలేదన్నమాట. ఈ నీళ్లు పోసే ప్రాసెస్ కానీ పొంగల్ విషయంలో కానీ ఇంకా తనే ఇష్టంతో చేస్తుందండి. చాలా ఇష్టం స్వామివారంటే, అందుకని తనే ఇష్టంగా చేస్తుంది. ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి హెల్ప్ చేస్తుంది అనమాట తనకి. ఇంకా ఇట్లా అయితే పూజ మొత్తం చాలా బాగా అయితే చేసుకున్నాం అనమాట. మీరు కూడా వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం నూట ఎనిమిది బిందెలు తను ఇక్కడ బిందెలతో నీళ్లు పోస్తూ ఉంటే మేము అక్కడ బోరింగ్ దగ్గర నీళ్ళు అవి అందిస్తూ ఉన్నాం అన్నమాట. అందరూ హెల్ప్ చేశారండి, చాలా బాగా అనిపించింది అనమాట. ఇలా ఉంటేనే కదా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటే ఏ పనైనా త్వరగా అయిపోతుంది, ఏ పనైనా చేసుకోగలుగుతాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ గుడి దగ్గరే ఒక తాటి చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు దగ్గర పైకి ఒక ఆయన పైకెక్కేసి కళ్ళు అంటారు కదా, ఆ కళ్ళు అయితే అవి అక్కడ ఉన్న ఒక కుండలో నుంచి తీసుకొని ఆయన ఒకటి తగిలించుకున్నాడు కదా బిందెలాగా, దానిలో పోసుకున్నాడు అనమాట. బాగుందని చెప్పి మేము వీడియో తీస్తుంటే మేము ఎందుకు వీడియో తీస్తున్నామా అని చెప్పి బ్లాంక్ అయిపోయి ఆయన అలానే చూస్తూ ఉన్నాడు. అయ్యో జస్ట్ వీడియో తీస్తున్నాం హాయ్ చెప్పండి అన్నా కూడా ఆయనకు అర్థం కావట్లేదు అనమాట. మేమైతే ఫుల్గా ఫన్గా ఎంజాయ్ చేసాము, నవ్వుకున్నాము. ఇంకా తర్వాత ఇది అమ్మవారికి తీసుకొచ్చిన చీర అండి. అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి నాగమయ నాగమయ స్వామికి యాక్చువల్గా రెడ్ శారీ అనమాట తీసుకొచ్చాము. ఇంక ఇక్కడ నూట ఎనిమిది బిందెలతోటి నీళ్లు పోసి అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు అన్నిటితోటి అలంకరించేసి దీపారాధన చేసి అయితే చేస్తున్నాం అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మొక్కు తీరి మొక్కుకున్న దగ్గర నుంచి మేము అనుకున్నది జరిగిన దగ్గర నుంచి మాకు ఇంకా ఈ కంప్లీట్ చేసుకోవడానికి ఒక ఫైవ్ మంత్స్ అయితే పట్టిందనమాట.
మొక్కు తీర్చుకుందాం అనుకుంటూ ఉంటే ఏదో ఒక చిన్న చిన్న ఆటంకాలు ఎదురవ్వటం, అట్లా ఆగిపోతూ ఉంది. ఏదన్నా కానీ అనుకున్న దగ్గర నుంచి ఒక ఫైవ్ మంత్స్ అయితే పట్టిందండి. త్రీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎంత మనసు ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. దేవుడు మనం కోరుకున్నది చేశారు అని మనం నమ్మినప్పుడు, మనకి జరిగినప్పుడు, మనకి దేవుడికి చేస్తాము అన్నది మనం చేస్తే అందులో తృప్తి ఉంటుందన్నమాట, సంతోషం ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా అలాగే మేము కూడా ఇప్పటికైతే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మొక్కు తీర్చేసుకొని కూడా నేను ఈ వీడియో షేర్ చేసేటప్పటికి నియర్లీ వన్ మంత్ అవుతుందన్నమాట. నియర్లీ వన్ మంత్ అవుతుంది. నాకు అంతకు ముందున్న వీడియో షేర్ చేసుకొని ఇది షేర్ చేసేటప్పటికి ఈ టైం పట్టిందనమాట. ఇంకా ఇక్కడైతే అన్నీ సమర్పించేసి అమ్మ స్వామివారికి దండం అయితే పెట్టుకుంటుంది. నెక్స్ట్ పొంగలి తెపాలైతే తల మీద పెట్టుకొని గుడి చుట్టూ అదే పుట్ట చుట్టూతూ ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ప్రదక్షిణాలు చేస్తుందనమాట. లాస్ట్ టైం నేను చేసినప్పుడు నేను చేశాను. ఇప్పుడేమో తను మా అమ్మాయి తన మొక్కు కదా నేనే చేస్తానని తనే చేస్తుందనమాట. అలా తల మీద పెట్టుకొని తిరిగేటప్పుడు <laughs> భయం వేసిందంట, జారిపోద్దేమో పడిపోద్దేమో, కొంచెం బరువుగా అనిపించింది అమ్మ అని చెప్పింది. తను అలా పెట్టుకొని తిరుగుతుంటే కూడా నాకు చాలా అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా తల్లికి చిన్నపిల్లలే కదండి. అట్లాగే నాకు కూడా నా పిల్ల చిన్నపిల్లలాగే అనిపిస్తుంది అనమాట. అందుకని ఎందుకో కొంచెం మనసు అదొకలాగా బాధగా అనిపించింది. దేవుడికి చేస్తుంది సంతోషం, కానీ పిల్ల కష్టపడుతుంది అంటే అదొక ఫీల్ ఉంటుంది కదా తల్లిగా, అట్లాగే అనిపించింది అనమాట ఇక్కడ కూడా. ఇంకా ఎలా అయితేనేమి మొక్క అయితే చాలా హ్యాపీగా మంచిగా అనుకున్న ప్రకారం అయితే తీర్చేసుకున్నామండి. చాలా సంతోషంగా అనిపించింది. మొక్కు తీరిన దాకా ఎవ్రీడే ఎవ్రీడే అనుకున్నానన్నమాట. ఎప్పుడు వెళ్ళి అనుకున్నది చేయాలి, తీర్చేసుకోవాలి, స్వామివారికి మొక్కున్నవి చేసేసుకోవాలి అని చెప్పి. ఇక్కడ రాధక్క కూడా చాలా హెల్ప్ చేసిందనమాట పిల్లకి. ఎందుకంటే ఇట్లాంటివి ఈ ప్రాసెస్ అంతా అక్కకి బాగా తెలుసు, ఎలా చేయాలి ఏంటి అనేది. పిల్లకి దగ్గరుండి చాలా మంచిగా చేపించిందనమాట. ఇంకా అక్క ఉంది కదా మంచిగా చేపిస్తుంది చూసుకుంటుంది అని ధైర్యంతో నేనైతే మీతో షేర్ చేసుకోవాలి అని వీడియో తీసుకుంటున్నాను అనమాట.
వీడియో చూడండి, చాలా బాగుంటుంది. వీడియో చూస్తూనే దండం పెట్టుకోండి, మీకు కూడా అంతా మంచి జరుగుతుంది. చాలా బాగుంటుంది. లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. దేవుడి దయ వల్ల, నాగమయ్య స్వామి దయ వల్ల కూడా మేము చాలా అంటే చాలా ప్రశాంతంగా సంతోషంగా అయితే ఉంటున్నాము. ఇంక ఇక్కడ పొంగలి అవన్నీ పెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసి స్వామివారి దగ్గర పెట్టి స్వామివారికి నమస్కారం అయితే చేసుకుందనమాట. మనుషులు మనకి అండగా ఉన్నా లేకపోయినా భగవంతుడు మటుకు నమ్ముకుంటే ఎప్పుడూ మనకు అండగానే ఉంటారండి. అదైతే నేను లైఫ్లో చాలా ఎక్కువగా నమ్ముతాను. లైఫ్లో నా లైఫ్లో నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేది ఫస్ట్ దేవుడికే అనమాట. ఎందుకంటే దేవుడి ఆశీర్వాదం లేనిదే మనం లేము. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వల్లే మనం హ్యాపీగా ఉన్నామనేది నేను నమ్ముతాను. దేవుడి వల్ల చల్లని చూపు ఉంటేనే మనం చల్లగా ఉంటాము, సంతోషంగా ఉంటాము. ఇంక ఇక్కడ పాలు కూడా పోసేసామన్నమాట పుట్టలో. ఇంక అక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారు చూసారా వీడియోలో. వాళ్ళైతే రాజమండ్రి నుంచి తిరుపతికి నడిచి వెళ్తున్నారండి. నడిచి వెళ్తున్నారంట. ఇలా మధ్యలో ఇట్లా ప్లేస్ దొరికినప్పుడు ఆగి వంట చేసుకొని తినేసి వెళ్తారంటండి. స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి మొక్కున్నారంట. నడిచి వెళ్తున్నామండి, నడిచి వెళ్తాము మేము, ఇక్కడ వంట చేసుకోవచ్చా అని అడిగి అక్కడ కూర్చొని వంట చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే వాటర్ సౌకర్యం అదంతా ఉంది కదా, చక్కగా వాళ్ళు కూడా వండుకొని తిని మంచిగా అయితే వాళ్ళ అవసరాలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదండి, అందుకని చెప్పి ఫైనల్గా మొక్క అయితే తీర్చేసుకున్నాం. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇంకా నేను ఇక్కడ మా అమ్మాయిని అడుగుతున్నాను, హ్యాపీనా మొక్కు తీర్చుకున్నాం కదా అని చెప్పి, హ్యాపీగా ఉందా, ఎలా ఉంది, ప్రశాంతంగా ఉందా అని చెప్పి. ఎందుకంటే దేవుడికి మనం ఏదన్నా అనుకున్న తర్వాత అది కంప్లీట్ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే మా ఆఫ్టర్నూన్ అయిందనమాట. అందుకని చెప్పేసి లంచ్ టైంలో లంచ్ అయితే ఇంక అక్కడే అక్క వీళ్ళందరూ ఉన్నామన్నమాట. ఒక టెన్ మెంబర్స్ వరకు ఉండుంటాము.
అందుకని ఇంక అక్కడే లంచ్ అనేది తెప్పించేసుకొని లంచ్ అయితే అక్కడే తిన్నామన్నమాట గుడి దగ్గరే. లంచ్ కూడా చాలా టేస్ట్గా ఉందండి. కర్రీస్ మంచి మంచి కర్రీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. మంచి అదే మురుగన్ నుంచి అయితే తెప్పించామన్నమాట. మంగళగిరి దగ్గర మురుగన్ ఉంది కదా, అక్కడ నుంచి తెప్పించాము. ఆ రోజైతే మొక్కు తీర్చుకున్నందుకు మా.